నమస్కారం మేడం.
నమస్కారం.
మేడం, పాకిస్తాన్ వాళ్ళు ఇండియా వాళ్ళని ఏం చేయలేక సామాన్య ప్రజలను చంపే ప్రయత్నం చేస్తున్నారు. అందులో పదిహేను టు పదహారు మంది చనిపోయారు. మీ అభిప్రాయం ఏంటి దీని మీద? ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇండియాని పీకే లాకే దమ్ము వాళ్ళకి లేదు.
ఉమ్,
డే ప్రధానమంత్రి కాళ్ళబేరానికి వచ్చాడు.
ఉమ్,
ప్రధానమంత్రి చైనా వాళ్ళతో చేయగలిగి మా మీద యుద్ధం ఆపమని వచ్చాడు.
ఉమ్,
అసలు ఫస్ట్ వెళ్ళిన వాళ్ళ మీదకి వీళ్ళు గెలకటం ఎందుకు?
ఉమ్,
గెలికి వాళ్ళ దేశం వరకు వాళ్ళు ఇంతటి రా ఇంతటి రచ్చని ఇంతటి ప్రాణ నష్టాన్ని తెచ్చుకోవడం ఎందుకు?
ఉమ్,
ఊరుకుంటామా? ఊరుకోమని ఇంత ముందల అదే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏదో పట్టుకొచ్చారు కదా మోడీ గారు పాకిస్తాన్ మీద.
ఉమ్, ఉమ్,
అది తీసుకొచ్చి కాశ్మీర్ని మేమే వాల్చుకున్నాం కదా, మనమే లాక్కున్నాం కదా త్రీ సిక్స్టీ పట్టుకొస్తే.
ఉమ్, త్రీ సిక్స్టీ. అవును.
పట్టుకొచ్చినప్పుడు మరి మనమే వాల్చుకున్నప్పుడు మనకు వదిలేయాల.
ఉమ్,
పర్యాటకులు లెక్క వాళ్ళు కూడా వచ్చి చూసుకుంటే చూసుకోవాలి, లేకపోతే వదిలేయాలి. ఏంటంటే ఈ ప్రపంచంలో ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళే రైట్స్, ఎలాగైనా బ్రతికే హక్కులు ఉంటాయి కనుక సరదాగా చూడటానికి పోయిన వాళ్ళని చంపి ఇక్కడ మన ఇండియాని ఏమీ చేయలేక
అవును. అది కూడా హిందువా కాదా అని చెప్పి అడిగి మరీ చంపేశారు ఇరవై ఐదు మంది.
ఇంతటి దుర్మార్గానికి ఇంతటి రాక్షసత్వానికి ఒడికడుతున్నారంటే మరి ఆ ప్రధాని ఏం చేస్తున్నాడు?
ఉమ్,
ఈ యుద్ధాన్ని అతను ఎందుకని విరమించుకోలేకపోతున్నాడు?
ఉమ్,
ఫస్ట్ ప్రధాని అనేవాడు ఒకడు ఆపేసాడంటే యువతల సైడ్ నుంచి మన ప్రధాని కూడా మన సైనికులను కూడా ఆపుతాడు.
ఉమ్, ఉమ్,
అటువంటిది ఆపకుండా అతను అలా మరి ఎందుకు ఇంట్లో కూర్చొని, అంటే తను తన ఫ్యామిలీ వరకు సేఫ్టీగా ఉంటే చాలా, తన దేశంలో ప్రజలు సేఫ్టీగా ఉండొద్దా?
ఉమ్,
ఒక యాంకర్ ఏడుస్తుంది మా పాకిస్తానీయులు అందరినీ చంపేస్తున్నారని.
ఉమ్, అవును
అసలు మీ పాకిస్తానీయుడు అనేవాడే మా ఇండియన్ కంట్రీలో అడుగుపెట్టి మా ఇండియాని చంపబట్టే కదా మేము మీ మీదకి పోటెత్తాం.
అవును అవును. ఎన్నో ఏళ్ళు ఎదురు చూసి చూసి ఇంకా ఆపుకోలేక చేసేసారు.
మరి చేసాం మరి చేసామంటే నువ్వు నువ్వు అనేవాడివి ఆగి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు.
ఉమ్.
ఓ పాకిస్తానీయుడా, నీకు విన్నవిస్తున్నాను, రాజీకి రా. కాళ్ళే పట్టుకుంటావో గడ్డాలే పట్టుకుంటావో మా ఇండియా కాళ్ళే మొక్కుతావో మొక్కు, మేము ఆపేస్తాం. అటు సైడ్ నీకు ప్రాణ నష్టం జరగదు, మాకు ప్రాణ నష్టం జరగదు. మాకు పదుల సంఖ్యలో ప్రాణ నష్టం జరుగుతుందంటే నీకు వందల సంఖ్యలో ప్రాణ నష్టం జరుగుతుంది. ఇది కావాలా? నీ పాకిస్తానీయులకు తల్లి కడుపు కోత, భార్యలు పసుపు కుంకాలు తెంచుకుంటావా? మా ఇండియన్ తల్లుల పసుపు తల్లుల కడుపు కోతలు అండ్ భార్యల సింధూరాలు తుడిపేస్తావా?
సింధూరాలు.
ఆలోచించుకో. నీవు ఏం చేసినా సరే ఇక్కడ ఆగేదైతే లేదు.
ఉమ్,
ఇక్కడ ఉన్నవాడు ఎవడో తెలుసా? మోడీ. నరేంద్ర మోడీ అంటేనే వెన్నులో వణుకు పుట్టిస్తాడు. ఇంతకు ముందర ఇలాగే చేస్తే ఎక్కడెక్కడ బాంబులు పెట్టి ఎక్కడెక్కడ లేపేశాడో తెలియలేదా నీకు? అప్పుడు నువ్వు ప్రధానిగానే ఉన్నావా? ఉన్నవాడివైతే ఇవన్నీ నీకు తెలియవా?
తెలుసుకో, తెలుసుకొని రాజీకి రా. ఏ ఒక పసు పసు పసి పచ్చలారని ముక్కు పచ్చలారని పసి వాళ్ళ కాళ్ళకు పారాణి ఆరలేదు. ఇండియనా కాదా లేకపోతే నువ్వు పా ముస్లిమా కాదా అని ప్యాంట్ ఒకటి తీసి చంపుతారా మీ వాళ్ళు? ఇంత దుర్మార్గమా? మానవత్వం లేదా మీకు? అవతల ఆడపిల్ల ఉంది, ఆడపిల్ల ముందర అలా భర్త బట్టలు ఉప్పదీస్తే ఆ అమ్మాయి సిగ్గేమవుతుందనే ఆలోచన లేదా మీకు? నీకు ఒక కూతురుంటే నీ కూతురు భర్త అనేవాడు ఇటువంటి దానికి వదిలి చూడు, వాడు చచ్చిపోతే అప్పుడు నీ బిడ్డ బాధ తెలుస్తుంది. అదే నీకు ఒక కొడుకుంటే వాడిని వదిలి చూడు, వాడు చచ్చిపోతే అప్పుడు నీకు కడుపు కోత ఏంటో తెలుస్తుంది. నీకు పిల్లలు లేరా? నువ్వు గుడ్డుపోతోడివా? ఒక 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 మహిళగా, ఒక తల్లిగా, మా ఇండియన్ భారత మాతగా అడుగుతున్నాను, చెప్పు సమాధానం నాకు.
అంటే ఓ పక్క ఉగ్రవాదాన్ని పెంచట్లేదు అంటూనే ఉగ్రవాదులకు నివాళులు అర్పిస్తుంది పాక్ ప్రభుత్వం.
ఎందుకు ఏం లాభం? నువ్వు ఏ నివాళులు అర్పించినా ఏం అర్పించినా వేస్ట్. ఫస్ట్ ఇదొకటి తెలుసుకో, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు ఆగిపో. ఆగిపోయావా సరే సరే, లేకపోతే నువ్వు ఇలాగే వెళతా ఉంటుంటే నీ దేశంలో పచ్చ గడ్డి కూడా మొలవకుండా చేస్తాం. కింద భూమి మీద పచ్చి గడ్డి కూడా మొలవనివ్వం. అంతటి అరాచానికి అరాచకానికి మేము దిగ్గలం. కాకపోతే మా దగ్గర మానవత్వం ఉంది, ప్రేమ దయాగుణాలు ఉన్నాయి. మా ఇండియన్ మహిళలు చెబితే మా ఇండియన్ బిడ్డలు వింటారు, మా ఇండియన్ తల్లులు చెబితే ఆ కొడుకులు వింటారు. అలాగే మోడీ గారికి మోడీ గారు తల్లి ఏం చెప్పిందో మోడీ గారు విన్నారు, అమల్లో పెట్టారు. నీ దేశం పతనం మొదలయ్యింది. ఇకనైనా నువ్వు ఆగమంటేనే నీ సోల్జర్స్ ఆగుతారు, ఆపేసుకో. లేకపోతే మా సోల్జర్స్ మాత్రం ఆగరు నువ్వు ఆగనంతకాలం. మా సోల్జర్స్ని ఆగమని మేము చెప్పం, ఎందుకంటే పసి పిల్లలని కూడా చూడకుండా చంపుతున్నారు కదరా మీరు, పసి వాళ్ళు అని కూడా చూడకుండా చంపుతున్నారు కదా. మా ఇండియన్ కంట్రీలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో, ఎన్ని ఊర్లు ఉన్నాయో, ఊరికి పది మంది బిడ్డలైనా సరే వచ్చి, రాష్ట్రానికి వంద మంది బిడ్డలైనా వచ్చి నీ పాకిస్తాన్ అంతా చూస్తారు.
చెప్తున్నా, ధర్మం కోసం కాపాడతాం అది ఇది అని అంటారు చూడు, వాళ్ళని ఎప్పటికీ నమ్మకండి. ఎందుకంటే మన ధర్మాన్ని టచ్ చేయడానికే ఎవ్వని వల్ల కాలేదు. ఒకప్పుడు వేరే దేశాల నుంచి కూడా ఈడికి ఈ దేశం మీదకి అటాక్ చేయడానికి వస్తే మన ధర్మాన్ని ఏలుపెట్టడానికి కూడా ఎవ్వని వల్ల కాలే. ఎంతమంది సైన్యాలను వేసుకొని వచ్చిండ్రు, ప్రపంచాన్ని జయం చేసి జయం జయం చేసుకొని ఈడు దాకొచ్చి మనల్ని లోపరుచుకుందామని అనుకున్నారు కానీ కాలేదు. ఇంకోటి హిందూ హిందుత్వం అనేది చాలా శక్తివంతమైంది, దీన్ని టచ్ చేయడానికి ఎవ్వరి వల్ల కాదు. ఇంకోటి హిందుత్వాన్ని కాపాడుతామంటారు చూడు, అది పచ్చి అబద్ధం, ఎవ్వరు మన హిందుత్వాన్ని టచ్ చేయలేరు. ఇంకోటి పవన్ కళ్యాణ్ సార్కి ఒక మాట చెప్తున్నా, సార్ మీరు మీ పరిపాలన జబర్దస్త్ ఉన్నది, కాకపోతే మీ నియోజకవర్గంలో కూడా దళితుల మీద ప్రాబ్లమ్స్ అయినాయి. ఇంకోటి మొన్న ఇది సింహాచలంలో గోడ కూలి కొంతమంది భక్తులు హిందువులు చనిపోయినరు. మీరు హిందుత్వం గురించి పోరాడుతున్నారు, మీరు వాళ్ళకు ఎంతో కొంత సాయం చేయాలి. ఎంతో కొంత అంటే యాభై వేలు అరవై వేలు కాదు, మొన్న ఒక ఒక్కొక్క ఫ్యామిలీకి పది లక్షలు ఇవ్వగలరా అని కోరుతున్నా. ఇది ఇది పక్కన పెట్టండి. దేశంలో ఇప్పుడు చెప్తున్నా, నిన్న పోయి ఆపరేషన్ సింధూర్లా ఇద్దరు ఇద్దరు లేడీస్ పాల్గొన్నారు. ఏంటంటే అవతల దేశంలో పోయి అటాక్ చేసి వచ్చిండ్రా. అందుట్లో ఒకరు ముస్లిం, ఆ ముస్లిమ్స్ అందరూ ప్రతి ఒక్క కులాసులు ముస్లిం, క్రైస్తవులు, హిందువులు కలిసికట్టుగా అన్నదమ్ములాగా జీవించేదే ఈ భారతదేశంలో. ప్రతి ఒక్కరు కొట్టుకోరు, తిట్టుకోరు, మంచిగా ఉంటారు. మనం అందరం బాయ్ బాయ్ అని మనం ఒక్కటే లెక్క మీద ఉంటేనే అవతలకెళ్ళి ఎవడు మన దేశం మీదకి రాడు. మనం కొట్టుకుంటేనే ప్రతి ఒక్కరికి అవతలకి సందాయి వాడు మన మీదకి వస్తాడు. అర్థమవుతున్నదా? ఇప్పటికైనా ప్రతి ఒక్కరు మారినరు. ప్రతి ఒక్క పార్టీ నుంచి వెళ్ళి సపోర్ట్ చేసింది చూడు, నాకు ఇది బాగా నచ్చింది. అసదుద్దీన్ ఓవైసీ కూడా భారత్ మాతాకి జై ఎప్పుడు అనలేడు, భారత్కి జై అని అన్నాడు చూడు నిన్న, నాకు అది బాగా నచ్చింది. ఆయన ఒక్కటే కాదు, రేవంత్ రెడ్డి సార్ సపోర్ట్ చేసిండ్రు, రాహుల్ గాంధీ సార్ సపోర్ట్ చేసిండ్రు, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిండ్రు. ఇంకోటి మోదీ సార్కి శిరస్సు వంచి వందనాలు. ఎందుకంటే సార్ భద్రత విషయంలో కానీ మన దేశం మీదకి చీమ కూడా గర్వన్నట్టు చూస్తాడు. అలాంటిది మొన్న ఏదో ప్లాన్ ప్రకారంగా మన దేశం మీదకి వచ్చిండ్రు. నాకు ఇది మాత్రం బాగా నచ్చలేదు. కాకపోతే ఈ దాని ప్రకారంగా మన దేశాన్ని మనమే చేతిలో గుప్పెట్లో పెట్టుకొని కాపాడుకోవాలని ఇది మాత్రం మైండ్లో పెట్టుకొని ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల్సిన విషయం. అర్థమవుతుందా? వీర మహిళలు ఇద్దరు పోయి అవతల తిలకం దిద్దొచ్చిండ్రు అంటే, తిలకం అంటే ఏంది? కుంకుమ. లేడీస్కి ఎంత ఇంపార్టెంట్ కుంకుమ అంటే ఆలోచన చేయండి. అంటే ఆ కుంకుమ మొన్న చెరిపి పోయినరు కాబట్టి నిన్న పోయి వీర తిలకం, రక్త తిలకం దిద్దుకొని వచ్చిండ్రు అని నేను ఇక్కడ ఇక్కడ నుంచి అందరికీ నా దేశంలో ఉన్న నా సోదరి సోదరి మనులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అందరు ధైర్యంగా ఉండండి. మన దేశం మీదకి ఈగలు కూడా రావు. ఈ మొన్న వచ్చిన దోమలు ఎక్కడి నుంచో తెలియక వచ్చినాయో తెలిసి వచ్చినాయో కానీ తొమ్మిది శిబిరాలు ఖతమైనాయి. అరే తీవ్రవాద సంస్థలు అందరూ పాకిస్తాన్ ఏం చేస్తుంది అంటే ఆర్మీని పెంచదు, తీవ్రవాదులను పెంచుతుంది. ఇది మానుకోవాలి ఎప్పుడే కానీ. ఎందుకంటే ధర్మంగా పోరాడాలి. ఏమన్నా ఉంటే మా దేశం మీదకి రావాలంటే ఎన్ని గుండెలు రా బాయ్, మీకు ఎవడరా మీకు చెప్పింది? ఏదో దేశాలు సపోర్ట్ చేస్తున్నావు అని వచ్చిండ్రు అనుకో, ఇప్పుడు ఎవడైతున్నారా మీకు? కష్టం ఉన్నప్పుడు ఏదైనా సరే మీకు దేశం ఇచ్చినాం, మీకు ఫుడ్ ఇచ్చినాం, మీకు అన్ని ఇచ్చిండ్రు అప్పట్లో, అర్థమైన సైన్యాన్ని కూడా ఇచ్చిండ్రు. అటువంటిది మా దేశం మీదకి వస్తుండ్రు అంటే మీకు ఎన్ని గుండెలు. మళ్ళోసారి ఇండియా మీదకి వచ్చిండ్రు అంటే ఇండ్లల్లో వడిగొట్టుకమైతుంది. ఈ ఇప్పుడే చెప్తున్నా, మళ్ళోసారి రాకురే. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై, జై ఇండియన్ ఆర్మీ, జై జవాన్, జై కిసాన్.